మత్స్య అవతారం చేప రూపంలో. ఇప్పుడు నేను మీకు చెప్పబోయే గాథ అనాదిగా సాగిన మత్స్యావతార గాథ. ఇది సాంప్రదాయానికి భవిష్యత్తునికి కాపాడే భగవద్గాథ. అది ప్రళయకాలంలో జరిగింది. యుగాంతం సమీపిస్తున్నది. అంతా మాయమయ్యే సమయం అది. భూమి మీద పాపాలు పెరిగిపోయాయి. జ్ఞానం కనుమరుగయ్యింది. పాపాచారాలు విస్తరించాయి. ఆ సమయంలో సృష్టి రక్షణకు, జ్ఞానాన్ని భవిష్యత్తు తరం వరకు తీసుకెళ్లేందుకు భగవంతుడు మత్స్య రూపంలో అవతరించాడు. అసలు కథ ఎలా మొదలయ్యిందంటే, ఓవైపు సత్యవ్రత మహారాజు ఉన్నాడు. సత్యవ్రతుడు అనగా సత్యాన్ని పాటించే రాజు. దయ, ధర్మం, న్యాయం అతని ప్రాణాలు. ఆయన రోజు తపస్సు చేస్తూ నదిలో తల కడగటం, స్నానం చేయడం చేస్తూ ఉండేవాడు. ఒకరోజు నదిలో తల కడుగుతూ ఉండగా అతని అంజలిలో ఒక చిన్న చేప వచ్చింది. చాలా చిన్న చేప, వేళ్ల మధ్య ఇమిడిపోయేంత చిన్నది. అయితే ఆ చేప బిగ్గరగా అన్నది, రాజా, నన్ను కాపాడు, పెద్ద చేపలు నన్ను తినేస్తాయి. అందుకు సత్యవ్రతుడు ఆ చేపను తన కమ్మల బిందెలో వేసి ఇంటికి తీసుకువెళ్ళాడు. మరుసటి రోజు చూస్తే ఆ చేప బిందెను నిండేస్తుంది. తను ఆశ్చర్యానికి గురైపోయాడు. సత్యవ్రతుడు దానిని ఒక పెద్ద డోలలో పెట్టాడు. మళ్ళీ మరుసటి రోజు ఆ డోల కూడా నిండిపోయింది. ఒకే రోజులో ఒక చేప ఇలా పెరగడం సాధ్యమేనా అని ఆశ్చర్యంగా ఆలోచిస్తున్నాడు. ఆ చేప ఏమన్నదంటే, రాజా, నేను మామూలు చేపను కాదు. నేను సర్వజ్ఞుడిని, నేను విశ్వోత్తముడిని. నీకు నేను ఒక రహస్యాన్ని చెప్తాను. అది ఏమిటంటే ప్రళయపు భయంకర గాథ. ఆ చేప స్వయంగా శ్రీ మహావిష్ణువు అవతారమని వెల్లడించడంతో రాజు నమస్కరించాడు. అప్పుడు విష్ణువు ఇలా చెప్పారు, ఓ రాజా, త్వరలో ప్రళయం వస్తుంది. సమస్త భూమి నీటిలో మునిగిపోతుంది. జీవజాలం అంతా నశిస్తుంది. నీవు ఒక పెద్ద నౌకను తయారు చేయాలి. అందులో వేదాలు, ఋషులు, సత్పురుషులు, ఔషధాలు, వృక్షాలు, జీవరాశులు అన్నింటినీ చేరవేయాలి. నేను మత్స్య రూపంలో వచ్చి ఆ నౌకను కాపాడుతాను. సత్యవ్రతుడు ఆదేశం ప్రకారం తయారీకి సిద్ధమయ్యాడు. ఇక ప్రళయం మొదలవుతుంది. కొన్ని రోజులకే ఆకాశం మబ్బులలో నిండిపోయింది. తీవ్రమైన వర్షాలు మొదలయ్యాయి. భూమి మీద నీరు పెరిగి కొండలు కూడా మునిగిపోయాయి. రాజు పెద్ద నౌకలో అన్ని జీవరాశులు, వేదాలు, మహర్షులు, ఔషధాలు, విత్తనాలు అన్నింటినీ చేర్చి అందులోకి చేర్చాడు. అప్పుడు భగవంతుడు మత్స్య రూపంలో ప్రత్యక్షమయ్యాడు. అంత పెద్ద చేప 1000 యోజనాల పొడవుతో మెరిసే తేజస్సుతో ఆ మత్స్య రూపంలో భగవంతుడు నౌకను తాడు కట్టాడు. ఆ తాడును రాజు మత్స్యుడి గొప్పంకు కట్టాడు.
ఆ నౌకను తీసుకుంటూ భయంకర ప్రళయాన్ని తేలిపోయాడు. వారు సమస్త మహర్షులతో కలిసి ఆ నౌకతో ఎంతో కాలం ప్రయాణించారు. ఆ సమయంలో భగవంతుడు సృష్టి రహస్యాలు, వేద విజ్ఞానాన్ని రాజుతో పంచుకున్నాడు. ఇలా భవిష్యత్తు తరాలకు జ్ఞానం కాపాడబడింది. ప్రళయం అనంతరం ముగిసిన తర్వాత ఆ నౌక భూమిపై తిరిగి నిలిచింది. ఆ స్థలాన్ని మానవలోకం అంటారు. సత్యవ్రతుడు శ్రద్ధదేవుడుగా ప్రసిద్ధుడయ్యాడు. అదే మన వైవస్వత మానవుడు. ఆయన నుంచే కొత్త మానవ సంవత్సరం ప్రారంభమైంది. ఆయన నుంచే మానవ జాతి మళ్లీ జన్మించింది. ఈ అవతారం ప్రాధాన్యం. మత్స్యావతారం మనకు చెప్తున్నది ఏమిటంటే, ప్రతి విజ్ఞానం, ధర్మం రక్షించబడాలి. కాలం గడిచినా జ్ఞానం నశించకూడదు. నిజమైన భక్తిని దేవుడు గుర్తిస్తాడు. పాపాల కోసం ప్రళయాలు వస్తాయి. ధర్మం ఉన్న చోటే దేవుడు ఉంటాడు. ఇట్లు మహావిష్ణువు తన తొలి అవతారమైన మత్స్య రూపంలో ప్రపంచాన్ని, జ్ఞానాన్ని రక్షించిన మహోన్నత గాథ.